కరెంట్ లేదని టెన్షన్ పడకుండా 3 స్పూన్స్ రైస్తో మనం ఈ ట్రిక్ని అయితే ఫాలో అయిపోవచ్చు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన లైఫ్లో రియల్గా యూజ్ చేసుకునే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఇలా ఒక అర టీ స్పూన్ కాఫీ పౌడర్ వేసేసుకొని ఇలా స్పూన్ పెట్టి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి ఫ్రిడ్జ్. అలా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ట్యాబ్లెట్స్ అయితే ఎక్కువగా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఇలాగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో ఒక ట్యాబ్లెట్ని ఈ విధంగా కిచెన్ హోల్స్ దగ్గర వేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ స్టవ్ పైన పౌడర్ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలాగ స్టవ్ పైన పౌడర్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే, బర్నర్స్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఇలా క్లీన్ అవ్వకపోగా ఇలా మంటంతా కూడా గ్యాస్ అంతా కూడా పక్క నుంచి సైడ్ నుంచి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా అప్పుడప్పుడైనా మనం ఫేస్ పౌడర్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఎక్స్పైర్ అయినా ఇలా ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి మన ఇంట్లో, అది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఇలా పౌడర్ వేసేసి ఏదైనా టిష్యూ పేపర్ తీసుకుని ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చక్కగా మనకి ఈ విధంగా పిన్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పౌడర్ వేయటం వల్ల చక్కగా కనిపిస్తాయి. ఇలా క్లీన్ చేసేసుకుని మళ్ళీ బర్నర్ పెట్టామనుకోండి, చక్కగా మంట అయితే వస్తుంది, మన డబ్బులు కూడా ఆదా అవుతాయండి. ఈ విధంగా కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, మంట అయితే చక్కగా వస్తుంది, మన మనీ కూడా సేవ్ అవుతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా పిన్ పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ పెట్టి ఇలా క్లీన్ చేసేసుకుని తర్వాత బర్నర్ పెట్టి వెలిగించుకుంటే చక్కగా వెలుగుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా హోల్స్ మనకి బ్లాక్ అయిపోయి ఒక్కోసారి మంట సైడ్ నుంచి వస్తూ ఉంటుంది, అలా లేకుండా కూడా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఒక్కోసారి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి.
ఇలాగా చాకుతో కట్ చేసేటప్పుడు కొంచెం చాకుకి ఆయిల్ అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనం ఇలా ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా కట్ చేయొచ్చు. అలానే మనం ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా చుట్టేసుకొని ఇలా కట్ చేసుకున్నా కూడా కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఉంటాయండి. అలానే మనం ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా కట్ చేయొచ్చు.
పిల్ల తల్లులు ఉన్నారంటే వాళ్ళకి చెప్పనవసరం లేదండి.
సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా.
వాళ్ళు.
వాళ్ళు ఇలా పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసినా వాళ్ళు చేతులతో ఇలా పట్టుకుంటారు కాబట్టి పిల్లలకి పాలు ఇవ్వాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. 1-2 పచ్చిమిర్చి కట్ చేయాలన్నా కూడా మనకి చేతులు మంట రాకుండా కూడా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆనియన్స్ అయినా పచ్చిమిర్చి అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేతులు మంట రాకుండా చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన చుట్టుపక్కల అలానే పొలం గట్లపైన ఎక్కువగా కనిపించే ఈ ఆకు పేరు పసరా కన్నా అంటారండి. మీ ఏరియాస్లో ఈ ఆకుని ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది ఎందుకు ఉపయోగించుకోవాలనేది టిప్ చెప్తానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి ఆకుని తీసుకొచ్చి మనకి ఇలాగ కాడలు ఇలా ఇరిపితే చక్కగా పాలు వస్తాయండి. ఈ పాలను మనకి ఎక్కువగా పులిపిర్లు ఉంటాయి కదండి, పులిపిర్లతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా మనం పులిపిర్లు ఉన్న చోట ఎక్కువగా వెంట్రుకలు పెట్టి ఇలా తీసేస్తూ ఉంటారు, లేదంటే ఏదైనా దీనికి కాలుస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలాంటి ప్లాంట్ ఒకటి తీసుకొని ఇలా ఇరిపి ఆ పాలను పులిపిర్ల పైన ఇలా అనుకుంటే చాలండి. ఇలా మనం క్రమేణా చేస్తూ ఉంటే ఆ పులిపిర్లు అనేవి క్రమేణా తగ్గిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ స్టవ్ పైన ఆనియన్ కాల్చి చూడండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ ఆనియన్ కాల్చడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా కూడా ఒక్కొక్కసారి కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా నీళ్ళు రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ ఆనియన్ పై ఉన్నటువంటి తొక్కని ఈజీగా ఇలా తీసేసిన తర్వాత చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని ఆనియన్స్ అయినా కట్ చేసుకోవచ్చండి, ఒకరి హెల్ప్ లేకుండా. ఇలా కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, స్టవ్ మంట పైన ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా కొంచెం హీట్ చేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదంటే చాలా ఈజీగా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం బట్టలు తీగల మీద ఆరేస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి బట్టల క్లిప్స్ అవసరానికి మనకు కనిపించకపోయినా అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేయండి. ఇలా బాటిల్ని తీసుకొని ఇలా కట్ చేసేసుకొని బాటిల్ క్యాప్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక క్లిప్ లాగా తయారైపోతుంది. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం బట్టలు ఇలా తీగల మీద ఆరేసుకున్నప్పుడు ఇలా ఒక పార్ట్ని ఈ విధంగా పెట్టేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా బాటిల్ క్యాప్ని పెట్టామనుకోండి, చక్కగా బట్టలు అటు ఇటు జరగకుండా ఎంత స్టిఫ్గా గట్టిగా ఉంటాయోనండి ఇవి.
బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక 4-5 చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా గ్లాసులో కానీ ఏదైనా బౌల్లో కానీ వాటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ ఇలా వంచేటప్పుడు ఇలా ఇదంతా కూడా అవుతూ ఉంటుంది కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఒక స్పూన్ ఈ విధంగా పెట్టేసామనుకోండి, దానిలోనే పడుతుంది కాబట్టి మనకి కింద పడిపోకుండా ఉంటుంది. వాటర్ అయినా ఇలా ఆయిల్ అయినా మనం ఇలా ఉంచుతూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి కింద పడిపోతూ ఉంటుంది, మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక స్పూన్ ఈ విధంగా పెట్టేస్తే ఆయిల్ చక్కగా అందులో పడుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మన టైల్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో ఒక్కోసారి ఇంకు మరకలు కానీ పిల్లలు నెయిల్ పాలిష్ కానీ పడేస్తూ ఉంటారు. మళ్ళీ అది క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా గోధుమ పిండి ఇలా వేసేసి రఫ్ చేసి తుడిసామనుకోండి, చక్కగా మనకి ఆ మరక అనేది పోతుంది. ట్రై చేయండి. డ్రై అయిపోయిన మరకను కూడా ఈ విధంగా కొంచెం వాటర్ చల్లేసి పిండి పెట్టి రుద్దితే పోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో రాళ్ళుప్పు పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా రాళ్ళుప్పు పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా ఐసు డీప్ ఫ్రిడ్జ్లో గడ్డ కట్టేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదండి. ఏదైనా మనం బాక్స్లో స్టోర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అది అతుకుపోయి త్వరగా రాదు కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఒక గుప్పుడు రాళ్ళుప్పు వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. ఈ వాటర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మనం ఏదైనా బాక్స్ స్టోర్ చేసుకున్నా వెంటనే వచ్చేస్తుంది. ఐస్ కూడా ఎక్కువగా గడ్డ కట్టకుండా ఉంటుంది. కరెంటు బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. క్లాత్ క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తే అలానే మనకి క్యారెట్స్ కుళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా వాటర్ బబుల్స్ ఏర్పడి క్యారెట్స్ ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. క్యారెట్స్ అన్నీ కూడా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తొడుములు అన్నిటికీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకుని ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా ఈ విధంగా అన్ని క్యారెట్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా బాక్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయండి. మనకి చక్కగా ఇలా కర్రీ చేసుకోవాలన్నప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనం బాక్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరమైనప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలు ఉన్న ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళకి తెలియక ఇలా డోర్ వేసేసుకుంటూ ఉంటారు కదండి, లాక్ అవుతూ ఉంటుంది. అది తీయాలంటే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగా డోర్ పైన ఒక నాప్కిన్ వేసేసామనుకోండి, చిన్నపిల్లలు లోపల ఉన్నా కూడా అది లాక్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్లాస్ గ్లాస్ తీసుకుని ఈ విధంగా 3 స్పూన్లు రైస్ తీసుకున్నానండి. దీనిలో మరీ నిండుగా కాకుండా వాటర్ను కొంచెం ఎల్తుగా ఈ విధంగా పోసుకొని మీరు కర్రీలో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ ఇలా వేసేసుకొని కొంచెం ఈ విధంగా క్యాండిల్ కానీ లేదంటే మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఆ బర్డ్స్ అయినా ఒకటి తీసుకుని ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగా ఒత్తి వెలిగించామనుకోండి, ఈవినింగ్ టైంలో మనకి కరెంటు పోయినా కూడా ఈ విధంగా చక్కగా మంచి వెలుతురు అయితే వస్తుందండి. ఇప్పుడు నేను కరెంటు మీకు లైట్ తీసి చూపిస్తున్నాను, చాలా వెలుతురు అయితే వస్తుందండి. ఇలా కరెంటు పోయినప్పుడు మనం ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో అరటిపండు బాగా పండినటువంటి అరటిపండుని సగం వేసేసుకొని దీనిలో ఒక స్పూన్ తేనె వేసుకోవాలండి. ఇలాగా కొద్దిగా పచ్చిపాలను కూడా యాడ్ చేసేసి మొత్తం కూడా ఇలాగా కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకొని ఇలా ఈ మిశ్రమాన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మన ఫేస్కి ఇలా అప్లై చేసేసి ఒక 15 మినిట్స్ అలా ఉంచేసి 15 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ పై ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ అలానే కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం డేట్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువగా మొటిమలు వచ్చేస్తూ ఉంటాయి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇలా ఒక 15 మినిట్స్ అలా ఉంచేసి 15 మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.